ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య వల్ల మాకు ప్రాణహాని ఉంది.
జూబ్లీ హిల్స్ మైనర్ రేప్ కేసులో నిందితులకు బెయిల్ మంజూరైంది.
సార్ ఎందుకు కొడుతున్నారంటే బట్ట పెట్టి కొడుతురంట.
మరియమ్మ అనే దళిత మహిళను పోలీసులే కొట్టి చంపిన ఘటన రాష్ట్రంలో కలకలం రేపుతోంది.
భూమి మొత్తం మాకు ఇచ్చేయని ఐతరాజు జానయ్య అనే వ్యక్తి భూమి మీదకి వస్తే రేపు చేసి చంపుతా నిన్నని నన్ను బట్టలు గుంజడం.
మొదటి పాత్రధారి సూత్రధారి వనమ రాఘవేంద్ర నా భార్యని తన వద్దకు పంపితే తప్ప నా సమస్య పరిష్కారం చేయనని ఖరాఖండిగా చెప్పాడు.
నేరెళ్ల గ్రామం నుంచి తుంగళ్లపల్లి ప్రధాన రహదారికి చేరుకోగానే వందల లారీలు వేగం పెంచుతున్నాయి. లారీల అతివేగానికి ఇప్పటికే ముగ్గురు బలయ్యారు.
సిరిసిల్ల జిల్లా నేరెళ్ల గ్రామం. ఆ గ్రామంలో దళిత యువకులపై ఆరుగురిపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. దాంతో యువకులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు, కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
పోలీస్ స్టేషన్ ఆవరణలో తెల్లవారుజామున నీలం రంగయ్య ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన సంచలనం సృష్టిస్తోంది.
గులాబీ గూండాయిజం, TRS party leader Congress party కార్యకర్త మెడ మీద కాలు పెడతా ఉన్నారు.
ప్రీతి లాంటి తల్లి ఇంకోళ్ళు ఎవరు బలి కాకూడదు సార్.